సో ఆ స్పెషల్ గెస్ట్ ఎవరంటే రాజు. సో తిన గురించి నేను కొంచెం చెప్తాను. మనలాగా నార్మల్ పర్సన్ అయితే కాదు. సో మనం నార్మల్ గా యాంకర్ లేదంటే యాక్టర్ లేదంటే లాయర్, ఇలా మనం ఏదో ఒకటి నేర్చుకొని చదివి లేదా నేర్చుకొని తర్వాత సక్సెస్ అవ్వడం వేరు. కానీ ఎలాంటిది నేర్చుకోకుండా తన ఓన్ టాలెంట్ తో ముందుకు వస్తున్నారనమాట. రాజు బ్లైండ్ అన్నమాట. స్పెషల్ టాలెంట్ ఉంది తనలో. తను ఒక మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఉంటారు. స్పెషల్ సింగర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న సింగర్స్ అందరికీ కూడా తిన పాటలు ఛాలెంజ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో అతని గురించి మాట్లాడుకుంటూ పోతే చాలా చాలానే మ్యాటర్స్ ఉన్నాయి. నాకే ఎగ్జైటింగ్ గా ఉంది ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడి ఏమేమి డీటెయిల్స్ తెలుసుకుంటానా అని చెప్పేసి. ఒకసారి రాజుని అడిగి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. సో హలో రాజు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి.
బాగున్నారా? సో ఫస్ట్ టైం నాకు కూడా ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఎగ్జైటింగ్ గా ఉంది. అండ్ మీరు ఇక్కడికి రావడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you అండి.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
Thank చాలా హ్యాపీగా ఉందండి హిట్ టీవీ ఛానల్కి రావడం, మామూలుగా మీ స్టూడియోకి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
నేను మామూలుగా ఇంటర్వ్యూలు చేస్తాను, ప్లస్ మీతో కూడా చేస్తున్నా. హ్యాపీ, ఇంకేం చెప్పాలి.
హ్యాపీ.
<laughs>
ఓకే, సో రాజు పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ?
పుట్టింది <clears throat> Shamshabad మండలం, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా, <clears throat> గంసమీగూడ అండి మాది.
okay ఓకే ఓకే.
విలేజ్ మాది. నా నివాసం అక్కడే, అక్కడ పుట్టాను. నేను పుట్టి పెరిగింది అక్కడే. నా సింగింగ్ కూడా అక్కడే మొదలైంది.
ఓకే. అమ్మ నాన్న?
అమ్మ నాన్న హనుమయ్య, సత్యమ్మ.
ఓకే.
వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉండేది కూడా అక్కడే.
ఓకే.
ఇంకా తర్వాత నేను నేను పుట్టిన తర్వాత నేను మామూలుగా నా నాకు సింగింగ్ అంటే ఏదో అలవాటయింది అంతేగాని నేను అంటే అప్పట్లో నేను సింగర్స్ అవి ఇవన్నీ మాకు తెలియదు. ఎందుకంటే ఏదో పా పాడాలి చేయాలి. నాకు నాకు ఇక్కడ బయట ఇంకా నేను పుట్టి పెరగగానే ఇంకా టేప్ రికార్డ్స్ చుట్టుపక్కల, ఆ టేప్ రికార్డ్స్ ఏమైనాయంటే నాకు వినొచ్చింది. నేను ఇంకా వెళ్ళేవాడిని అట్లా అట్లా వెళ్ళి గోడ మీద కూర్చొని అట్లా వింటూ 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 నేను వినగానే ఫస్ట్ పాటల అలా వింటూ వింటూ ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా రెండోసారి చిన్నగా హమ్మింగ్ చేయడం మొదలుపెట్టా.
ఓకే.
ఇంకా అలా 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 అలవాటు అయిపోయింది. అలవాటైపోయి ఇంకా డైలీ అట్లా ఎండొచ్చినా వానొచ్చినా చలొచ్చినా అలా చేసేవాడిని, అంతే.
అలా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఓకే.
అక్క తమ్ముడు అలా ఎవరైనా ఉన్నారా?
లేరండి. నాకు ముగ్గురు అక్కలు, ఒక చెల్లి.
ఓకే.
హ్మ్. ముగ్గురు అక్కలు, ఒక చెల్లి. ఇప్పుడు చెల్లి పెళ్లి కూడా అయిపోయింది. అక్కల పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి ప్రస్తుతానికి.
ఓకే. అమ్మ నాన్న మీరు ఉంటున్నారా?
<clears throat> నాన్నగారు లేరండి, చనిపోయారు.
ఓకే. మరి మిమ్మల్ని చూసుకోవడం ఫైనాన్షియల్ గా అమౌంట్ అంతా కూడా ఎలా మరి?
ఇప్ అంటే ఇంకేం లేదండి. నేను మా మామూలుగా నేను ఎక్కడికైనా నేర్చుకోవడానికెళ్తే అమ్మ తీసుకెళ్తది. మామూలుగా అయితే ఇంకా మా నాన్నగారు మా నాన్నగారు పోయిందెప్పుడంటే ఆహ్, రెండు వేల పదహారు ఆగస్టు ఐదు అంటే ఉదయం ఐదు ఐదుగా ఆగస్టు ఐదు ఉదయం ఐదు గంటలకు చనిపోయారు.
ఎలా చనిపోయారు రాజు?
మా నాన్నగారికి మామూలుగా ఏంటంటే డే ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్లారు మా బావగారు గిన కలిసి. ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెంగ్యూ, మలేరియా అని చెప్పారంట.
ఓకే.
అది చెప్పిన తర్వాత మబ్బుల మూడు, నాలుగు గంటలకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. బయట తిరిగి అంటే ఆయన మబ్బుల్నే లేస్తారు ఎట్లైనా. ఇంక ఆ తర్వాత ఐదు ఐదింటికి మాట్లాడుతూ, మాట్లాడుతూనే అలా చనిపోయారు.
ఓకే.
అలా జరిగింది.
ఓకే. తర్వాత అమ్మ నువ్వు ఇద్దరు ఉంటున్నారు ఇంకా?
అవునండి. అమ్మ, నేను.
ఓకే. అమ్మ ప- పనికి వెళ్తారా?
ఆ! లేదండి. నా నన్నే చూస్తది.
ఓకే.
నన్ను అంటే నేను ఇక్కడ ఏ మ్యూజిక్ అంటే ఎక్కడికెళ్ళినా అమ్మగారే తీసుకెళ్తారు.
ఓకే.
ఇంకా <clears throat> మా బావగారు అండ్ చెల్లి. ఆయన మా వాళ్ళు మా ఇంటి దగ్గరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఓకే.
ప్లాట్ తీసుకున్నారు. మా ఇంటి దగ్గరే. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటున్నా.
ఓకే.
ఎందుకంటే మా ఇప్పుడు మా ఇల్లు కూడా మామూలుగా కూలేలా ఉంది. ఎందుకంటే అది కూడా ఆహ్, పాతగా అయిపోయింది.
పాతది అయిపోయిందా?
ఇంక కూలుతుందని చెప్పేసి ఇంక వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఓకే.
హ్మ్. బ బ బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు కూడా.
బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్, మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతిముత్యం మూవీ నుండి మంచి సాంగ్ ఏదైనా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ. లేదండి. నాకు అ అలవాటయిపోయింది.
అలవాటు అయిపోయిందా? అదెలా నేర్చుకున్నావు నువ్వు ఓన్ గానేనా?
నా ఓన్‌గా అండి. మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడేమి లేదు. నాకు ఇన్‌స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు.
ఓకే.
అయితే ఆ టైంలో కిరసనాయిల డబ్బా, ఒక రూపాయి బిళ్ళ. అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ ఆ టేప్ రికార్డ్ వింటూ ఇట్లా పాడుకుంటూ హం ఇట్లా వాయించుకునేవాడిని. అట్లా ఇది కూడా అలవాటయిపోయిందింకా.
ఓకే.
ఇది అలవాటయిపోయింది. ఆట
నార్మల్ గా మేము ఇలా అంటే సౌండ్ కాదు కదా, వేళ్ళు కూడా కదలట్లేదు.
ఆ! లేదండి. నాకట్లా అలవాటయిపోయింది అలవాటు. అంటే <tsk> చిన్నప్పటి నుంచి అలవాటయిపోయింది గదా! నాకప్పుడు ఏం తెలీదు గదా! <tsk> డబ్బా ఇది. ఇంక డబ్బా పోతే ఇదొక్క ఇదే దిక్కు.
ఓకే.
ఇంక నాకు ఏ దిక్కు లేదప్పుడు.
ఓకే. ఓకే.
హ్మ్. అలా అలవాటయిపోయింది.
సో అలా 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 అలవాటు అయిపోయింది. ఇష్టమైన హీరో ఎవరు?
చెప్తున్నాను, ఇష్టమైన హీరో చిరంజీవి గారు.
చిరంజీవి గారు, ఓకే. ఆయన కోసం ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన చూడాలి, ఆయన కోసం ఒక స్పెషల్ సాంగ్ వాడు, ఆయనకు డెడికేట్ చేస్తూ ఒక మంచి సాంగ్.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు, అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు, ఎదురే నాకు లేదు నన్నెవరూ ఆపలేరు, ఎదురే నాకు లేదు నన్నెవరూ ఆపలేరు, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. బోసు వాళ్లకు భూస్వాములకు, బోసు వాళ్లకు భూస్వాములకు బోజు దులపక తప్పదురా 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 తప్పదురా, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. Thank you.
ఈ సాంగ్ చూసిన తర్వాత పక్కా మిమ్మల్ని కలుస్తారు చిరంజీవి గారు. ఒకవేళ చూస్తే
అయ్యో తప్పకుండా, thank you అండి, thank you very much.
మేము కూడా కుదిరితే పంపిస్తాం సార్ కి.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
ఓకే, ఎవరైనా కలిసారా హీరోస్ ని మరి?
ఎన్టీఆర్ సార్ని కలిశానండి.
ఓకే.
ఎన్టీఆర్ సార్ని అండ్ దిల్ రాజు సార్ని కలిశాను. ఎందుకు కలిశానంటే, ఇప్పుడు నేను ఒక నేను నేను సింగర్ అవ్వాలి కాబట్టి నేను వేరే ఒక సింగర్ని కలవాలి అన్న సునీత గారిని కలవాలని అనుకున్నా.
ఓకే.
కలవాలనుకుని వాళ్ళిద్దరితో చెప్పా, బృందావనం షూటింగ్ అమ్మపల్లి టెంపుల్లో అవుతుందండి, అది ఇక్కడ అంటే శంషాబాద్ రామాలయం టెంపుల్, అక్కడ బృందావనం షూటింగ్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ కాలేజీ స్టూడెంట్స్ మేము అందరం కలిసి లైన్లో నుంచున్నాం. ఆ అసిస్టెంట్ కూడా ఏమనలేరండి, వాళ్ళకు కూడా చాలా ఓపిక ఉంది. వాళ్ళ అసిస్టెంట్స్కి కూడా చాలా thanks. ఎందుకంటే వాళ్ళు తిడతారేమో ఏదైనా అంటారేమో అని అనుకున్నా కానీ ఏమి అనలే.
ఓకే.
వాళ్ళతో పాటు కార్లో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు అందరితో పాటు. నాకు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్ళారు అలా అలా క్యూలో నుంచున్నా. తర్వాత మియాపూర్, మళ్ళీ మియాపూర్ రమ్మన్నారు వాళ్ళే వాళ్ళే వాళ్ళోళ్ళే, అంటే వాళ్ళ దగ్గర ఉన్నోళ్లే మియాపూర్ వస్తే కలుస్తారంటే మియాపూర్ వెళ్ళా.
ఓకే.
మియాపూర్ వెళ్ళి ఇట్లా ఆయన ఎవరితోనే మాట్లాడుతుంటే వెళ్ళి కలిసా. కలిసి ఇట్లా నన్ను చేపట్టుకున్నారు ఎన్టీఆర్ సార్. పట్టుకొని ఏం కావాలండి, ఏం కావాలమ్మా అంటే, సార్ సార్ నాకు మీరు కూడా పాటలు పాడతారు కదా సార్, ఒక ఫైవ్ సాంగ్స్ పాడారు కదా, నాకు నాకు కూడా ఒక సింగర్ను కల్పించండి అంటే, ఎవరు అంటే సునీత గారు అని చెప్పా. ఆ దిల్ రాజు సార్ వస్తారు ఆయనతో మాట్లాడిన అంటే ఆయనను పిలిచారు. సార్ ఈ అబ్బాయి ఒక సింగర్ని కలవాలన్నారు అంటే ఇంకా దిల్ రాజు సార్ వాళ్ళిద్దరు కల్పిస్తామని చెప్పి ఆ తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత ఆ నెంబర్కు ఫోన్ చేసి ఆయన సెల్ తోటే మాట్లాడించారు.
ఓకే.
ఆవిడతో మాట్లాడించిన తర్వాత ఆ నెంబర్ నాకు ఇచ్చారు. అంటే ఆవిడ నెంబరే నాకు ఇచ్చారు. నేను డిసెంబర్ పది ఓకే రెండు వేల పది డిసెంబర్ ఎనిమిదిన కలిశానండి సునీత గారిని. నాకు ఇంకా గుర్తుంది అదే కలవడం.
ఓకే, ఏం మాట్లాడారు?
ఆవిడ ఏంటంటే బాగా ప్రాక్టీస్ చేయి, బాగా పాడు అని చెప్పారు. ఇంకేమైనా ఏదైనా అవకాశాలు వస్తే ఇప్పిస్తామని చెప్పారు.
ఓకే.
ఇక తర్వాత ఇంక మళ్ళీ ఇంక కలవలేదు ఇప్పటి వరకు.
ఓకే, మళ్ళీ కాల్ ఏం చేయలేరా మీరు ఎప్పుడైనా ఛాన్స్ కోసం?
లేదండి, లేదు లేదు లేదులండి, లేదు.
ఓకే.
అంటే చేశాను కానీ ఆవిడ లిఫ్ట్ అంటే బిజీ ఉన్నారేమో అందుకే లిఫ్ట్ చేయలే.
ఓకే.
అట్లా అని కలిశాను. సింగర్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళని కలిసాను. ప్రతి షూటింగ్కి వెళ్ళానండి. షూటింగ్లో వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఏం తింటే అది పెట్టారు. నాకు అన్నం పెట్టిన సినిమాను ఇప్పుడు మర్చిపోను, ఇప్పటివరకు నేను గుర్తు పెట్టుకుంటా. నాకు అన్నం పెట్టింది సినీ ఇండస్ట్రీ. నేను వాళ్ళు ఏం తింటే అది. శంషాబాద్ టెంపుల్లో అంటే రామాలయం టెంపుల్లో ప్రతి షూటింగ్ అయింది.
ఓకే.
ఇవ బృందావనమే కాకుండా ఫస్ట్ ఫస్ట్ యజ్ఞం, యజ్ఞం తర్వాత శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయంలో నేను నేను ఆయనను కలుసుకోకముందే నన్నే అర్జున్ సార్ కలిశారు.
ఓకే.
అర్జున్ సార్ రెండు వేల నాలుగు ఆయనే మాట్లాడి, ఏమ్మా మీ అబ్బాయా ఇతను అంటే అవును సార్ అని అమ్మ చెప్పింది. మా మదర్ చెప్పగానే ఈ అబ్బాయికి నోరు లేదా అంటే, సార్ మీ పేరేంటి అని అడిగా. నా పేరు అర్జున్ అని చెప్పారు.
ఓకే.
ఆయన చూసారు, ఇదే కిరసనాయిల డబ్బా ఆ రూపాయి బిళ్ళ. ఆయన ముందే అలా వాయిస్తూ పాడా.
ఓకే. ఏ సాంగ్ పాడారు? ఓకే, ఏమన్నారు మరి విన్న తర్వాత?
నా పక్కనే కూర్చున్నారండి ఇట్లా, ఇటు పక్కన కృష్ణవంశీ సార్, ఇటు పక్కన నేను, నా పక్కనే ఆయన కూర్చున్నారు ఆ డబ్బా వాయిస్తుంటే. కృష్ణవంశీ సార్కి పరిచయం చేశారు.
ఓకే.
ఇతను ఒక సింగర్ అవ్వాలనుకుంటున్నాడు, ఇతనికి మనం ఆఫరు ఏదన్నా మంచి ఆపర్చునిటీ ఇప్పిద్దాం సార్ అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు మళ్ళీ ఆయన రాలా.
ఓకే.
ఆయన రాలే. మళ్ళా రెండు రోజులు వెతికాను కానీ ఆయన రాలా.
ఓకే.
ఏం అడిగానంటే, సార్ నేను ఎస్పి బాలు గారిని కలవాలని అడిగా. ఎస్పి బాలు గారు మద్రాస్ లో ఉంటారు, నీకు అడ్రస్ ఇస్తా, అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్లి కల్పిస్తా అని చెప్పారు ఆయన.
ఓకే.
కల్పించి నీకు వేరే మంచి సింగింగ్ లో నేను మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారు ఆయన.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.